హలో అండి, హాయ్ ఎవ్రీవన్. ఇవాళ రెసిపీ కాకరకాయ ఫ్రై అండి. కాకరకాయలు ఇలా పొట్టు గీక్కొని, ఇలా క్లీన్ చేసుకొని, కడుక్కొని ముక్కలు కోసుకోవాలండి, చిన్న చిన్న ముక్కలు. సాల్ట్ నీళ్ళలో కడుక్కోవాలి. ఆనియను, 2 పచ్చిమిర్చి, కరివేపాకు ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, పసుపు అండి. పేస్ట్, కొద్దిగా సాల్ట్ అండి. కాకరకాయలు కడుక్కున్నవి ఇలా వేసుకోవాలండి. మూత పెట్టుకోకూడదండి, ఇలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతాయి. మూత మాత్రం పెట్టుకోకూడదండి, చేదు వస్తుంది. ఒక 2 స్పూన్ల నువ్వుల పొడి అండి, 2 స్పూన్ల కొబ్బరి పొడి, మీ టేస్ట్కి సరిపడా కారం, 2 ఎల్లిపాయల పేస్ట్ ఇట్లా కొట్టుకోవాలండి. ఇలా వేగాలండి కాకరకాయ. కాకరకాయ వేగాక ఈ కాకరకాయ ఈ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. వేపుకున్నాక ఎల్లిపాయ పేస్ట్ వేసుకొని ఇలా నువ్వులు ఇవన్నీ ఇలా మిక్స్ చేసుకోవాలండి. కారం పొడి, కొబ్బరి పొడి ఇవన్నీ మిక్స్ చేసుకొని ఇలా చల్లుకోవాలి. కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలండి, కారం మంచిగా పట్టుకుంటుంది ముక్కలకి. సాంబార్ అంచుకి, టమాటా పప్పుకి సైడ్ డిష్గా తింటే చాలా బాగుంటుందండి. ఒంటికి కూడా కాకరకాయ ఫ్రై చాలా మంచిది. 5 మినిట్స్ ఉప్పు కారం పట్టుకునే విధంగా సిమ్లో పెట్టి కలుపుతూ ఉండండి. ఇలా కలుపుకోవాలండి ఉప్పు కారం పట్టుకునేంత వరకు. పట్టుకున్నాక కొద్దిగా గరం మసాలా వేయాలి. కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. కాకరకాయ ఫ్రై రెడీ. మీరు కూడా ఇలాగే చేసుకొని ఇంకా ఏమేం వెరైటీస్ కావాలో కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you.